Hi friends, welcome to Anketanu 590 YouTube channel. Friends, మనం పొద్దున్నే లేస్తున్న ఇంకా మంచు కూడా ఉంది చూడండి. లేస్తూనే మనము కోళ్ళ ఫారంలో చేసే పని ఏంటో మీకు అన్నీ చూపిస్తాను. ఈరోజు దాదాపు గంట సేపు మనకి పని ఉంటుంది. ఆ పని అంతా ఏమేమి చేస్తాను పొద్దున్నే లేస్తా అనేది చూపిస్తాను. మొట్టమొదటి నేను చేసే పని మన టైగర్, మన కుక్కని వెంటనే కట్టేయాలి కోళ్ళు ఇడిచే లోపల. లేకోకుంటే అది చిన్న చిన్న పిల్లల్ని వేటాడుతుంది. ఎందుకంటే దానితో చిల్లాటం ఆడుకుంటా దానిని తిప్పలాడుకుంటూ చేస్తుంది కాబట్టి ఫస్ట్ దాన్ని కట్టేయాలి. చూపిస్తాను చూడండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియో చూడండి. ఇక మన టైగర్ ఇక్కడ ఉంది కదా, దీన్ని ఫస్ట్ పట్టుకొని మన అక్కడ చెట్టు ఉంది కదా, ఆ చెట్టు కింద గోను పట్టేసి కట్టేయాలి ఫస్ట్. ఏయ్ క్రా, దీన్ని ఫస్ట్ పట్టుకోవాల. క్రా చూడండి, ఇలా ఎత్తుకొని పోయి కట్టేయాలి. లేకుంటే దొరకదు మనకి. కంపల్సరీ ఇట్లా మా ఎత్తుకొని పోయి కట్టేస్తేనే, లేకుంటే మన కోడి పిల్లలందరినీ తినేస్తూనే ఉంటుంది. ఫస్ట్ మనం దీన్ని కట్టేస్తాం. పొద్దున్నే లేస్తేనే ఫస్ట్ చేసే పని ఇదే. నేను ఇక్కడ తాడ గోను పట్ట అన్నీ వేసినాం కదా, ఇక్కడే పొద్దుముండ్లు పండుకుంటే చూడు మట్టసంగా చెప్పిన మాట వింటుంది అనమాట. కట్టేసి కట్టేసి అలవాటు అయిపోయింది. ఇక్కడ కట్టేసినాం. ఇంకా అదే ఆ గోను పట్టు మీద కొనుక్కొని ఈ చెట్టు కిందే మనకి సపోర్ట్ చెట్టు కదా, సపోర్ట్ చెట్టు కిందే పనుకుంటుంది అనమాట. ఇంకా పొద్దుమండ్లోను మళ్ళీ సాయంత్రం దాకా వదలము ఫస్ట్. తర్వాత చేసే పని మనకి ఇక్కడ ఆ షెడ్లో ఒకటి కోడి మన పుంజు మన సరౌండింగ్ దాటి వెళ్ళిపోతుంది కదా, ఫస్ట్ దాన్ని పట్టుకొని ఇంకో షెడ్లో కట్టేయడము. లేకుంటే మనకు దొరకదు, బయటకు వస్తే దొరకదు. అందుకోసం షెడ్లోనే కట్టేస్తాము. ఒకటే తీస్తే అన్నీ వెళ్ళొస్తాయి. ఫస్ట్ పుంజు పట్టుకోవాల. మనము ఫస్ట్ వాకిలి తీస్తే అన్నీ ఒకటే తెర వస్తాయి కాబట్టి మనం ఫస్ట్ అల్లాడిచ్చి అన్నీ అనుకోండి. ఇప్పుడు ఆల్రెడీ వచ్చేస్తాయి. షెడ్లో చీకటిగానే ఉంటుంది. అన్నీ చూడండి ఆనుకుంటాయి, అన్నీ షెడ్లో ఆనుకుంటాయి. మనకి ఇక్కడ కావాల్సిన పుంజ అక్కడ ఉంది, ఆ పుంజే కదా మనం కట్టేసేది. ఫస్ట్ దాన్ని పట్టుకోవాలన్నమాట. లేకోకుంటే అది మనకి దొడ్డెన్లంటే ఏయ్ చూడండి, అన్నీ వాకిలితాకు వచ్చేసినాయి అనమాట. వాకిలితాకు వచ్చినాయి కాబట్టి అన్నీ ఇబ్బంది పడుతున్నాయి. తెల్లగా అవుతుంది కదా, తొందరగా వదిలేయాలన్నమాట వీటిని అన్నిటి. నేను మనకి కావాల్సిండే పుంజ ఇది పోతుంది కదా, దీన్ని అయితే మనం పట్టుకున్నాం. ఫస్ట్ దీన్ని కట్టేయాలన్నమాట. లేకోకుంటే ఇది పెద్ద దొంగ అయిపోయింది, మన దగ్గర ఉండడంలే. అందుకోసం దీన్ని కట్టేస్తాను అన్నమాట. ఫస్ట్ మనం చేసేది మనం తయారు చేసుకున్న పైపులతో తయారు చేసుకున్న షెడ్ కదా, ఈ షెడ్లోనే దీన్ని కట్టేసేది అనమాట. దీన్ని ఇక్కడ కట్టేయాలన్నమాట. ఈ పిల్లలు కూడా అరుస్తుండయి. ఫస్ట్ ఇక్కడ అదే తాడు దాంట్లో కట్టేస్తామన్నమాట దీన్ని. ఈ పుంజునైతే కట్టేసినాము. నెక్స్ట్ ఇంకా దానికి కోళ్ళకన్నిటికీ మనము కొన్నిగా బియ్యం కానీ జొన్నలు కానీ వేస్తాం పొద్దున్న. నేను అవినాష్ గాడు దానికి దానా తీసుకొచ్చే కొరుకుతున్నాడు. ఇంట్లో పెట్టుకుంటాం కొద్ది.
బియ్యం తీసుకురావాలా?
తీసుకో. ఇవన్నీ మనకి కోళ్ళకు తీసుకుండే స్టోర్ బియ్యమేను. తీసుకో. కొన్ని బయటికి మనం వాకిలి తీసేటప్పుడు ఉరికెత్తేసినాయి.
ఇలా మొత్తం బియ్యం.
ఇక్కడ చూడండి, మొత్తం బియ్యం అన్నీ చల్లేసినాము. చల్లేసిన తర్వాత ఇప్పుడు కోళ్ళు వదులుతాము. పవనేషు వదులు పరా. ఆ వాకిలి, ఈ వాకిలి, ఈ వాకిలి, బాత్రూమ్ వాకిలేసి. మన కోళ్ళ షెడ్ అదేను. ఆ రోజు పొరపాటు అయింది ఇంటికి ఆనిచ్చే కట్టడము. ఇప్పుడు తెలుస్తుంది అనమాట. రెండు దూరంగా ఉండింటే బాగుంటుందని కట్టేయాలి పక్కకి. వాకిలిది గడ్డిది తీసేయి తీసేయి. నువ్వు పక్కకు వాళ్ళే దొబ్బుతాయి. పక్కకు బా, పక్కకు బా, పక్కకు బా. అన్నీ ఇట్లా వదిలేస్తాం అనమాట. అన్నీ ఆ సన్న పిల్లలు ఎత్తుపో, సన్న పిల్లలు జల్ల కింద ఉంటాయి. వదిలేస్తాను, నేను పోయి తినేస్తాను అనమాట. కొన్ని సన్న పిల్లలు ఉంటాయి. ఎత్తు ఇక్కడ ఇడిచిపెట్టి. ఇంకా అవి వాని చుట్టూనే తిరుగుతుండే, బియ్యం వేస్తాడండి. పట్టు కొన్ని చల్లదాడ షెడ్లోనే చల్ల తీసుకో, కొన్ని చేత్తో తీసుకో.
అలా.
ఆడే ఆడైపో, ఆడే ఆడే అవే తింటాయి.
ఇంకా.
ఇంకా కొన్ని అవి ఇక్కడ వస్తే కుక్కుతాయని సన్న పిల్లలు ఆడే తింటున్నాను.
పావుని చూడండి, ఇంక అన్నీ అక్కడ తింటుండే కదా. నెక్స్ట్ దీంట్లో ఉండే పుంజుకి ప్లస్ పొదిగేసిన పెట్లు ఇది కొన్ని అడే దగ్గర పోద్దు, అడే అడే సల్ సల్ ఇంగిడిచిపెట్టు. మొత్తం ఇదంతా సల్లేసి సల్లుకుంటే అట్లా అక్కడ ముందర పో, సల్లు అట్లా సల్లు సల్లు అన్నీ సల్లు సల్లు అట్లా మనం సల్లైతే ఇంకా చాలా కోళ్ళ దగ్గరికి వేయచ్చు. పొదిగేసిన కోళ్ళు అవి లేచి వచ్చి తింటాయి అనమాట. దీంట్లోనే అవతలకి వేయద్దు, ఇవి దీంట్లోనే వేస్తేను. ఇక్కడ ఇట్లా వేస్తారా. పొదిగేసిన కోళ్ళు బయటకు పోకోకుండా దీంట్లోనే తిని ఈడే నీళ్ళు తాగి మళ్ళీ పోయి ఉడుకుతాయి. ఉండే కదా పొదిగేసిన కోళ్ళు, ఇవన్నీ పొదిగేసినవి. దీని కింద ఒకటి ఉంది, ఆల్రెడీ ఒకటి బయటికి పోయింది గింజలు వేస్తే నేను. దీని కింద ఒకటి ఉంది. ఇవి ఇక్కడే తిని ఈడే నీళ్ళు తాగి ఉంటాయి అన్నమాట. సరే అయిపోతాయి మళ్ళీ. నీళ్ళు ఒకటి పెట్టేస్తే దీనికి చేసిన తర్వాత వాటర్ దీనిలోకి అన్నిటికీ వాటర్ వేసేసి క్లీన్ చేసి వాటర్ వేయాలన్నమాట. దీనివన్నీ నేను ఇలాంటివి 4 ఉన్నాయి, 4 క్లీన్ చేసి వాటర్ పెట్టేసేయాల. అవి అక్కడ గింజలు మేస్తుంటాయి కదా, ఆ గింజలు అయిపోయే లోపున మనము ఈ వాటర్ అనేది క్లీన్ చేసి వాటర్ అనేది మనము పోయాలన్నమాట. ఇలా నిదానంలోకి క్లీన్ చేసి మనము వాటర్ పోసేస్తే అవి తాగుతాయి వచ్చాయన్నమాట. ప్రతి ఒక్క దాంట్లో వాటర్ బాగా క్లీన్ చేసి పెడితేనే రోగాలు రాకుండా ఉంటాయి. ఇంకొకటి మనకు మొత్తం అన్నీ ఇట్లా వాటర్ వేసినాక మనము 2 డేస్కి 3 డేస్కి ఒకసారి అట్లా సారి వాటర్లోకి గవర్నమెంట్ హాస్పిటల్లో మనం కండోసుకున్నాం, అదేం సపరేట్ ప్రైవేట్గా కొనుక్కోసుకోలేదు మందు, దాన్ని వాటర్లోకి వేస్తుంటాము రోగాలు రాకోకుండా బాగా స్ట్రాంగ్గా ఉండడానికి. అదే ఇక్కడ చూడండి, పొటాషియం పర్మనగ్రాంట్ ఇది. దీన్ని మనము 100 గ్రామ్స్ ఇవ్వది నాకు ఇచ్చినారనమాట. దీని ద్వారా మనము రోగాలు రాకుండా బాగా శక్తివంతంగా ఉండే మనకి ఇవి వేస్తుంటారు అనమాట. దీంట్లో ఈ మందు ఒక్కటి వేస్తాం అనమాట. చిన్న రాళ్ళు ఉంటాయి చిన్న చిన్నగా, అవి ఒక్కొక్క దాంట్లో ఒకటి రెండు అలా వేస్తే చాలు. చూడండి, ఇవి జీలకర్ర మాదిరి ఉన్నాయి కదా, ఇవి నీళ్ళకి ఒక్కొక్కటి తేల ఎక్కువ వేయకూడదు అనమాట. అవి స్ప్రెడ్ అవుతాయి అనమాట. అట్లా వేస్తేనే ఇగో ఓ చాలా కూడా ఆ స్ప్రెడ్ ఇక్కడ చూడండి, అవన్నీ అంత చాలు. మొత్తం నీళ్ళంతా అవి స్ప్రెడ్డింగ్ కరిగిపోయి అట్లా ఎర్ర రంగు స్ప్రెడ్డింగ్ అవుతాయి అన్నమాట. చూడండి స్ప్రెడ్ అవుతుంటాయి. రోజుసేపు కరిగిన తర్వాత మనం ఇలా పుల్లు తీసుకొని అలా అంటే నీళ్ళన్నీ కలర్ మారిపోతాయి అన్నమాట. అదే కరిగి మొత్తం అన్నీ నీళ్ళు వచ్చేసి ఎరుపు రంగులో మారుతాయి. ఇవి రోజంతా తాగుతూనే ఉంటాయి అన్నమాట. గుడ్లు పెట్టినాం కదా, ఆ గుడ్లకి వాటర్ తగ్గిందా లేదా, గుడ్లు ఎలా ఉన్నాయి, రొటేట్ అవుతుండే లేదా అన్నీ పొద్దున సాయంత్రం ఖచ్చితంగా చూసుకోవాలి కదా. ఇప్పుడు కూడా మనం చెక్ చేస్తాము. మనకి మిషన్ పైన ఎక్కువ పట్టి కింద కూడా పెట్టినాము. అవి ఖచ్చితంగా మనము చేత్తో మాన్యువల్గా గుడ్లు తిప్పుతూనే ఉండాలి రోజును. ఇట్లా గుడ్లు ఏమన్నా చిందరవందరగా తిరిగినా అట్లున్నా అవన్నీ మనము ఖచ్చితంగా అడ్జస్ట్మెంట్ సరిగ్గా చేసుకోవాలి. ఇక్కడ చూడండి, వాటర్ లెవెల్ కూడా తగ్గినాయి. మన వాటర్ లెవెల్ తగ్గినప్పుడు మిషన్లోకి ఖచ్చితంగా నీళ్ళు అనేది పోయాల్సిందేను. ప్రతిరోజు పొద్దున సాయంత్రము పోస్తూనే చూసి చెక్ చేస్తూనే ఉండాలి. నేను పైన ఒక బ్యాచ్ పెట్టినాను కదా, మళ్ళా గుడ్లు ఉన్నాయని కోడి కింద కొన్ని, మళ్ళా వచ్చేసి కింద కూడా కొన్ని గుడ్లు పెట్టినాను. అవి మాన్యువల్గా తిప్పాల్సిందే మనము. అవన్నీ మాన్యువల్గా తిప్పాలా. ప్లస్ ఇక్కడ చూడండి, కింద ఆ బాక్స్లో కూడా పెట్టినాను మనకి, అవి బయటికి తీస్తాను. అక్కడ కాక మళ్ళీ కింద పెట్టినాను. ఇది ఒక డేట్లు వేసుకొని పెట్టింటాం అనమాట. ఎందుకంటే అన్నీ కనుక్కోలేం మళ్ళీ అనమాట. ఇవన్నీ మనము తిప్పాల. ఇట్లా నెంబర్లు వేసుకుంటాము. ఈ నెంబర్ అంతా కిందకి పోయేకట్లా ఇట్లా తిప్పి పెట్టుకోవాలన్నమాట. ఇవి ఒక 10 డేస్ మాత్రమే ఇట్లా చేస్తాం. తర్వాత పైన ఖాళీ అవుతుంది కాబట్టి పిల్లలు వచ్చేస్తాయి కాబట్టి మళ్ళీ పైకి పెట్టేస్తాం అనమాట. ఇవన్నీ ఇట్లా రొటేట్ చేసుకోవాలి మొత్తం అన్నీ. దీంట్లో 27 గుడ్లు ఉంటాయి, 27 గుడ్లు ఉంటాయి. ఇవన్నీ మనం ఇట్లా రొటేట్ చేయాలి. పొద్దున సాయంత్రం కంపల్సరీ రొటేట్ చేయాలి. మిషన్ అయితే ప్రతి 3 అవర్స్కి తిప్పుతుంటే మనకి శ్రమ అనేది ఉండదు. కానీ మనము గుడ్లు ఎక్కడ ఉండడం వల్ల మనం ఓన్గా ఇట్లా పెట్టినాం అనమాట. పిల్లలు అయితే బాగానే కడుతుండయి. పొద్దున్నే లేస్తేనే నేను చేసే పని దాదాపు మనకు 3/4 గంట సేపు ఇదే పని ఉంటుంది. ఇంకా పిల్లలకి వాటర్ పెట్టాలా, చలి కాబట్టి ఇప్పుడే పిల్లలకి వాటర్ మార్చును. పిల్లలకు వాటర్ మార్చేది, పిల్లల కోళ్ళ కింద కసుపునుకేది, ఇదంతా ఒక గంట గంటన్నర 8 గంటల దాకా మనకి వర్క్ ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.